ఇది మనుష్యులు కనీసం ఐదుగురుండవచ్చు, లేదా ముగ్గురు కూడా ఉండవచ్చు. వారిలో ముగ్గురు ఎవరి దగ్గరో సహాయం అడగడానికి వెళ్లారు. వారు తెరవెనక కలిసి ఏదో కుట్రలు రచిస్తున్నారు, ఏదో తప్పు చేస్తున్నారు. ఇక్కడ కనిపించే సంకేతాలు చెబుతున్నాయి, వీరు ఆశలో అంధులై సిగ్గు లేకుండా ఏ హద్దు దాటడానికైనా సిద్ధంగా ఉన్నారు. రాజీ పడటం కంటే వీరు నిరంతరం గందరగోళాలు పెంచుతున్నారు, తమకు కూడా ఇతరులకు కూడా. కొందరి అస్వస్థత పెరిగిపోయింది, ఎందుకంటే వారి చీకటి కార్యాలపై తెర తొలగిపోతోంది. క్షమాపణ చెప్పి ఆగిపోవటం కంటే వారు మరిన్ని తప్పులు చేస్తున్నారు. వారి ప్రస్తుత స్థితి చాలా దయనీయంగా ఉంది. వారు కర్మలతో మీకు అనుబంధం కలిగి ఉన్నారు, మరి అలాంటి పరిస్థితికి చేరుకున్నారు. ఇక ఎవరూ వారికి సహాయం చేయలేకపోతున్నారు. డబ్బు ఆశలో వారు తప్పడుగులు వేశారు, కానీ చేతికి ఏమీ రాలేదు. బదులుగా చాలా పెద్ద నష్టం చేసుకున్నారు. భయాందోళన, భయం, అస్వస్థత వారిని చైన్ తీసుకొనివ్వటం లేదు. ఎవరో మిమ్మల్ని గాఢంగా మోసం చేశారు, మరి అదే వ్యక్తి ఇప్పుడు చాలా దారుణమైన స్థితిలో ఉన్నాడు. ఇది ఎవరో వృద్ధుడు, ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోతోంది. మీ వ్యతిరేకంగా చాలామంది కలిసి పనిచేస్తున్నారు. వారిలో ఒకను మీ సొంత కుటుంబ సభ్యుడు కూడా ఉన్నాడు. బయటివారితో కలిసి మీకు వ్యతిరేకంగా ప్రణాళికలు రచించాడు. మీ జన్మకుండలి, మీ వ్యక్తిగత వస్తువులను ఉపయోగించి చాలా సంవత్సరాలుగా మీపై నెగటివ్ ప్రయోగాలు చేశారు. మీ ప్రగతి ఆగిపోవడానికి, మీ సంపదపై అధికారం చేసుకోవడానికి. ఈ వ్యక్తి మీకు ఎప్పుడూ మంచి భావనలు పెట్టుకోలేదు. దేవుడు అతనికి ఇచ్చిన దానితో సంతృప్తి పడకుండా ఎప్పుడూ మీ నుంచి లాక్కోవాలనే భావనతో ఉన్నాడు. ఇప్పుడు అదే వ్యక్తి కష్టమైన పరిస్థితిలో చిక్కుకుపోయాడు. రాత్రింబవళ్లు ప్రార్థన చేస్తున్నాడు, ఏదో విధంగా తనకు ఉపశమనం దొరకాలని. ఇద్దరు స్త్రీలు కూడా ఇందులో భాగమైనట్టు కనిపిస్తున్నారు. ఒకరికొకరు కలిసి తప్పు మార్గాలపై నడిచారు. ఇప్పుడు వారు ఎవరి దగ్గరో సహాయం అడుగుతున్నారు, ఎందుకంటే పరిస్థితులు వారి చేతుల నుంచి జారిపోయాయి. బయటపడే అవకాశం దాదాపు శూన్యం. అందుకే ఇప్పుడు వారు దేవుని శరణు వెతుకుతున్నారు. అయినా వారు తమ తప్పు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఇప్పటికీ మాటలు దాచడం, గందరగోళం చేయడం, సత్యం నుంచి తప్పించుకోవడం ప్రయత్నిస్తున్నారు. మొత్తం విషయం డబ్బు, సంపదతో ముడిపడి ఉంది. వారు ఏ విధంగానైనా మిమ్మల్ని ఓడించాలనుకున్నారు, మిమ్మల్ని అణచివేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు వారు ఒకరిపై ఒకరు విశ్వాసం కోల్పోతున్నారు, పరస్పరం మోసం చేస్తున్నారు. న్యాయం సమయం వచ్చేసింది. వారు మీ స్థానాన్ని ఎప్పుడూ తీసుకోలేరు. కాలచక్రం ఇప్పుడు మీ పక్షంగా తిరుగుతోంది. ఒకే స్త్రీ రూపం బహుశా అనారోగ్యంతో ఉంది. నిరంతరం మీపై నిఘా పెట్టి ఉంది. మీ భాగ్యాన్ని తన ప్రియమైన వారి పేరుపై మార్చాలని ప్రయత్నిస్తోంది. అది అసాధ్యం. వారి అన్ని నెగటివ్ ప్రయత్నాలు ఇప్పుడు వారిపైనే తిరిగి పడుతున్నాయి. ఇప్పుడు వారికి దీర్ఘంగా అర్థమవుతోంది వారు చాలా తప్పు చేశారని. వారు రాజీ, క్షమాపణ కోరుతున్నారు, నిజమైన మనసుతో కాదు, తమ్మను తాము రక్షించుకోవడానికి.
వారికి ఈ అవగాహన వచ్చేసింది, మీతో ఏదో అదృశ్య దివ్య రక్షణ ఉందని. మీ ఆధ్యాత్మిక శక్తి మళ్లీ మేల్కొంటోంది. మీది ఏమీ లాక్కోలేదు. మీ తేజస్సు, మీ కృప అంతా మీలోనే సురక్షితంగా ఉంది. ఇప్పుడు వారు అంగీకరించారు, మీరు సాధారణ వ్యక్తి కాదు, ఒక దివ్య ఉద్దేశంతో వచ్చిన ఆత్మ అని. వారు మిమ్మల్ని కూలద్రోయడానికి చాలా ప్రయత్నాలు చేశారు, కానీ విజయవంతం కాలేదు. ఇప్పుడు వారు మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు, కానీ జాగ్రత్తగా ఉండటం అవసరం. మీ మూడవ కన్ను మేల్కొన్నది. మీరు మీ శక్తిలోకి వచ్చేశారు. మీ సంఘర్షణ ఇప్పుడు ముగింపు వైపు వెళ్తోంది. అంతా దేవుడు, బ్రహ్మాండం మీద వదిలేయండి. ఒక అద్భుతం మీ జీవితంలో రాబోతోంది. మీకు దూరం చేసిన ఏదో ప్రియమైన వ్యక్తితో కలవడం సాధ్యం. మీ మంచి కర్మలు ఆపినవి ఇప్పుడు మీకు దక్కబోతున్నాయి. మీ వ్యతిరేకుల జీవితాల్లో భావోద్వేగ, కుటుంబ గందరగోళం జరుగుతోంది. అందుకే వారు మీరు సుఖంగా ఉండకూడదనుకున్నారు. ఒక అనూహ్యమైన వార్త మీ దగ్గరికి రాబోతోంది. మీరు ఇటీవల సరైన నిర్ణయం తీసుకున్నారు. మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ఇప్పుడు భయం, పశ్చాత్తాపంలో ఉన్నాడు. ఎందుకంటే అతని సత్యం బయటపడబోతోంది. మీ ప్రార్థనలు ప్రభావవంతమవుతున్నాయి. మీ జీవితంలో ఒక పెద్ద అవకాశం రాబోతోంది. మీ సొంత ఇల్లు కట్టుకోవడం సంకేతం కూడా ఉంది. స్పష్టత రాబోతోంది. ఎవరో మీ డబ్బు నాపడం, మీ ఇమేజ్ను దెబ్బతీయడం, మానసిక ఒత్తిడి ద్వారా మిమ్మల్ని నెమ్మదించడానికి ప్రయత్నించారు. మీరు బహుశా సోషల్ మీడియాలో వేగంగా ముందుకు సాగుతున్నారు. ఎవరో అసూయలో మిమ్మల్ని నిరంతరం చూస్తున్నారు. మీ ప్రగతితో కాలిపోతున్నారు. మీరిప్పుడు గాఢమైన కష్టాల మధ్య పనిచేస్తున్నారు. ఒక కంటి నుంచి కన్నీళ్లు కారుతున్నాయి, మరొకటి మీ పనిచేస్తోంది. మనుషులు మీ పురోగతిని చూస్తారు, కానీ మీ నొప్పిని కాదు. ఆ నొప్పిని దేవుడు చూస్తున్నారు. మీ చుట్టూ మధురంగా మాట్లాడే వ్యక్తి డబ్బు లావాదేవీలతో ముడిపడి ఉన్నాడు. వాస్తవానికి చాలా చతురుడు, హానికరమైన స్వభావం కలిగినవాడు. మిమ్మల్ని భ్రమపరిచి లాభం తీసుకోవాలనుకున్నాడు. కానీ మీరు శివశక్తి ఊర్జతో రక్షించబడ్డారు. మీకు గుర్తింపు, శక్తి ఇవ్వబడింది. ఎవరు శుద్ధులు, ఎవరు కాదు. అవును, మీరు డబ్బు సంపాదిస్తున్నారు, కానీ అత్యధిక నొప్పి, సంఘర్షణతో. మరి అదే కారణంగా దివ్యశక్తులు స్వయంగా మీ సహాయానికి ముందుకొస్తున్నాయి. ఇప్పుడు ఈ మొత్తం పరిస్థితి తదుపరి దశ మరింత స్పష్టమవుతోంది. ఎందుకంటే సత్యం దీర్ఘంగా పొరలు తొలగిస్తున్నప్పుడు ముందున్న వారి ముఖం మాత్రమే చూపదు, మిమ్మల్ని మీ స్వంత శక్తి అవగాహన చేస్తుంది. మీరు అనుభూతి చెందుతారు. గత కొంతకాలంలో మీలో ఒక అనూహ్యమైన మార్పు వచ్చింది. ముందు మిమ్మల్ని అంతరంగంలో కదిలించే విషయాలు ఇప్పుడు మిమ్మల్ని అంతగా ప్రభావితం చేయలేవు. దీని కారణం మీ చేతన ముందు కంటే మరింత మేల్కొన్నది. మీకు వ్యతిరేకంగా కుట్రలు రచిస్తున్నవారు ఇప్పుడు తమ స్వంత జాలంలో చిక్కుకున్నారు. వారు మీకు పంపిన ఊర్జ అదే ఇప్పుడు తిరిగి వారి జీవితాల్లో ప్రవేశిస్తోంది. వారి ఇళ్లలో అశాంతి పెరుగుతోంది. మానసిక ఒత్తిడి శిఖరంపై ఉంది. పరస్పర అవిశ్వాసం అంతగా పెరిగిపోయింది. వారు ఒకరినొకరు దోషారోపణ చేస్తున్నారు. వారికి అర్థం కావటం లేదు అకస్మాత్తుగా పరిస్థితులు ఎలా ఇంతగా చెడిపోయాయని.
మీ జీవితంలో ఇప్పుడు దీర్ఘంగా స్థిరత్వం రావటం మొదలవుతోంది. సంవత్సరాలుగా మీ మార్గంలో ఉన్న అడ్డంకులు ఎలాంటి ప్రత్యేక ప్రయత్నం లేకుండా తొలగిపోతాయి. మీకు అలాంటి అవకాశాలు దక్కుతాయి, మీరు ఊహించనివి. ఇదంతా జరుగుతోంది ఎందుకంటే కాలచక్రం పూర్తిగా మీ పక్షంగా తిరిగింది. మీరింకా చూస్తారు, కొందరు అకస్మాత్తుగా మీ పట్ల మృదువైన వ్యవహారం చూపిస్తారు. ముందు కఠినంగా ఉన్నవారు ఇప్పుడు మధురమైన మాటల సహాయంతో మీ దగ్గరికి రావాలని ప్రయత్నిస్తారు. కానీ మీలోని మేల్కొలుపు మీకు సంకేతమిస్తుంది, ఎవరితో ఎంత దూరం ఉంచాలో. ఇంకో ప్రత్యేక విషయం బయటపడుతోంది. మీ జీవితంలో ఏదో పాత సంబంధం మళ్లీ కలవడం. ఈ సంబంధం కేవలం భావోద్వేగమే కాదు, ఆధ్యాత్మిక స్థాయిలో కూడా గాఢమైనది. పరిస్థితులు మిమ్మల్ని దూరం చేశాయి. అదే వ్యక్తి ఏదో రూపంలో మళ్లీ మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఈ కలవడం మీ జీవితంలో కొత్త ఊర్జను తెస్తుంది. మరోవైపు మిమ్మల్ని ఆపాలని ప్రయత్నించిన వారు ఇప్పుడు తమ స్వంత నిర్ణయాలపై పశ్చాత్తాపపడుతున్నారు. వారికి అర్థమవుతోంది, తాము బలహీనుడని భావించిన వ్యక్తి అంతరంగంలో అత్యంత బలవంతుడని. వారింకా అనుభూతి చెందుతున్నారు, మీతో ఏదో అదృశ్య శక్తి నిలబడి ఉందని వారు అర్థం చేసుకోలేదు. మీ కార్యక్షేత్రంలో కూడా మార్పు కనిపిస్తుంది. మీరు ఏదైనా సృజనాత్మక లేదా పబ్లిక్ ప్లాట్ఫామ్తో అనుబంధం కలిగి ఉంటే మీ గుర్తింపు మరింత వేగంగా పెరుగుతుంది. మనుషులు మీ పనిని ప్రశంసిస్తారు. మీకు అలాంటి వారి సహకారం దక్కుతుంది, నిజమైన మనసుతో మీ హితులు కోరేవారు. ఈ సహకారం మీ జీవిత దిశను మార్చవచ్చు. ఇప్పుడు మీరు కేవలం ఒకే పని చేయాలి, మీ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మిమ్మల్ని కాపాడిన శక్తి ముందు కూడా మీకు మార్గదర్శనం చేస్తుంది. మీకు ప్రతి అడుగునా సంకేతాలు దక్కుతాయి, ఏ మార్గం సరైనదో. ఈ మొత్తం అనుభవం మీకు ఇది నేర్పడానికి వచ్చింది, మీ నిజమైన శక్తి బయట కాదు, అంతరంగంలో ఉందని. మరి ఇప్పుడు మీరు ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఎలాంటి శక్తి మిమ్మల్ని ఆపలేదు. ముందు కాలం మీకు వెలుగు, విజయం, శాంతితో నిండి ఉంది. ఇప్పుడు కథ ఇక్కడి నుంచి మరో లోతులోకి ప్రవేశిస్తుంది. ఘటనలు కేవలం బయట మారవు, అంతరంగ పొరల్లో కూడా హల్చల్ మొదలవుతుంది. మీరు అనుభూతి చెందుతారు. మీ ఆలోచన విధానం, పరిస్థితులను చూసే దృక్పథం, మనుషులను అర్థం చేసుకునే సామర్థ్యం ముందు కంటే మరింత సూక్ష్మమైనది. ఇది అదే మార్పు ఏదైనా పెద్ద పరీక్ష తర్వాత ఆత్మలో జన్మిస్తుంది. దీర్ఘంగా మీకు ఎహసాస్. అవును, ముందు చింతించే విషయాలు ఇప్పుడు మిమ్మల్ని అంతరంగంలో కదిలించెవు. ఎందుకంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోవటం మొదలుపెట్టారు ప్రతి ఘటనకు ఒక ఉద్దేశముందని. మీ జీవితంలో కష్టాలుగా వచ్చిన వారు వాస్తవానికి మీ శక్తిని మేల్కొల్పే మాధ్యమాలయ్యారు. వారు మిమ్మల్ని కూలద్రోయడానికి ప్రయత్నించారు, కానీ అదే ప్రయత్నం మిమ్మల్ని అంతరంగంలో అడిక్ట్ చేసింది. మీ చుట్టూ వాతావరణం కూడా మారటం మొదలవుతుంది. ముందు భారమైన అనుభూతి ఉన్న స్థలాల్లో ఇప్పుడు హల్కాపన్, శాంతి అనుభవమవుతుంది. మీ ఇంట్లో, మీ కార్యస్థలంలో, మీ మనసులో ఒక కొత్త ఊర్జ సంచారం మొదలవుతుంది. ఈ మార్పు అకస్మాత్తుగా కాదు, దీర్ఘంగా స్థిరంగా స్థాపితమవుతుంది. ఇప్పటివరకు దూరం పాటించిన కొందరు అకస్మాత్తుగా మీ జీవితంలోకి మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నిస్తారు. వారు పాత వ్యవహారాన్ని మరచి కొత్త సంబంధం మొదలుపెట్టాలనుకుంటారు. కానీ ఇప్పుడు మీరు ముందులాగా లేరు. మీరు ప్రతి వ్యక్తి నియతిని మాటలు లేకుండా అర్థం చేసుకోగలరు. మీ అంతర్దృష్టి మీకు ముందుగానే సంకేతమిస్తుంది, ఎవరిని దగ్గరికి అనుమతించాలి, ఎవరితో దూరం పాటించాలి.
ఇంకో సంకేతం ఇది చూపిస్తుంది, మీ జీవితంలో ఆగిపోయిన ప్రణాళికలు మళ్లీ గతి పుంజుకుంటాయి. అది ఇంటి కలలతో ముడిపడి ఉండవచ్చు, కార్యక్షేత్రంలో ఉన్నతి కావచ్చు, లేదా కొత్త అవకాశం రావటం. ఇప్పుడు విషయాలు మీ పక్షంగా సర్దుబాటవుతాయి. ముందు ఆగి ఆగి సాగిన పనులు ఇప్పుడు సహజంగా పూర్తవుతాయి. మీలో జన్మిస్తున్న ఆత్మవిశ్వాసం మీ అతిపెద్ద శక్తి అవుతుంది. ఇప్పుడు మీరు ఎవరి మాటలు లేదా వ్యవహారంతో ప్రభావితమై నిర్ణయాలు మార్చరు. మీరు సిక్లం చేశారు తమ శాంతిని ఎలా రక్షించుకోవాలో. మిమ్మల్ని మానసిక ఒత్తిడి ఇచ్చిన వారు ఇప్పుడు తామే అదే ఒత్తిడి నుంచి గురవుతున్నారు. వారు అర్థం చేసుకోలేకపోతున్నారు తమ జీవితంలో ఈ అస్థిరత ఎందుకు పెరుగుతోందని. ఇది అదే కర్మల ప్రతిఫలం కాలంతో తిరిగి వస్తుంది. మీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక స్పష్టత కూడా పెరుగుతుంది. మీకు మీ జీవిత ఉద్దేశ్యం ముందు కంటే మరింత స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అర్థం చేసుకోగలరు, మీరు సాధారణ జీవితం గడపడానికి మాత్రమే కాదు, ఏదో ప్రత్యేక కారణంతో ఇక్కడ ఉన్నారని. ఈ ఎహసాస్ మీ ప్రతి పనిలో ఝలికిస్తుంది. చాలా త్వరలో మీ ముందు అలాంటి అవకాశం వస్తుంది, మీ భవిష్యత్తు దిశను మార్చగలదు. ఈ అవకాశం మీకు కేవలం భౌతిక లాభం మాత్రమే కాదు, మానసిక సంతోషం కూడా తెస్తుంది. మీరు అనుభూతి చెందుతారు ఇప్పటి వరకు ఉన్న ప్రతీక్ష వ్యర్థం కాదని. మీ మనసులో సంవత్సరాలుగా ఉన్న అనకహా పీడ దీర్ఘంగా ముగియటం మొదలవుతుంది. దాని స్థానంలో ఒక గాఢమైన శాంతి, సంతులనం వస్తుంది. మీరు కనుగొంటారు ఇప్పుడు మీరు తమను తాము ముందు కంటే మరింత ప్రేమించటం మొదలుపెట్టారని. మరి ఈ ప్రేమ మిమ్మల్ని అంతరంగంలో పూర్తి చేస్తుంది. అంతిమంగా ఈ సమయం మీ పునర్జన్మ సమయం. అదే జీవితంలో, అదే శరీరంలో, కానీ కొత్త చేతనతో. ఇప్పుడు మీరు అదే వ్యక్తి కాదు, ముందు విశ్వసించి బ్రేక్ అయ్యేవారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుని ముందుకు సాగేవారు. అందుకే భక్తులారా, ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్ బాక్స్లో thank you universe, Har Har Mahadev తప్పకుండా రాయండి.